Hello everyone, welcome back to our channel. So ఈరోజు అయితే నా స్టైల్లో కోడిగుడ్డు and బెండకాయ పులుసు ఎలా చేసుకోవాలో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్గా గ్యాస్ ఆన్ చేసి దాన్ని బౌల్ పెట్టి ఆయిల్ అయితే పోయండి. ఆయిల్ పోసిన తర్వాత కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర అండ్ పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై చేయండి. కుకింగ్లో ఒకే రెసిపీకి చాలా ప్రాసెస్ ఉంటాయి. So one of the process అనమాట ఇది. సో ఇది అయిపోయిన తర్వాత ఇక్కడైతే నేను ఆనియన్స్ వేస్తాను. ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. మీకు ఒక టిప్ చెప్పనా, ఆనియన్స్ ఫాస్ట్గా ఫ్రై అవ్వాలంటే అందులో సాల్ట్ వేస్తే బేగా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో నేనైతే ఇక్కడ కల్లుప్పు వేసాను, మీ ఇష్టం, అది సాల్ట్ అయినా వేసుకోవచ్చు, కల్లుప్పు అయినా వేసుకోవచ్చు. సో వేసిన తర్వాత ఇలా ఫ్రై చేయాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. వచ్చిన తర్వాత మన కర్రీలో మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన బెండకాయ ముక్కలను అయితే కూడా యాడ్ చేసేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇందులోనే పసుపు అండ్ గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేయాలన్నమాట. ఈ టైంలోనే మనం కారం కూడా యాడ్ చేసేయాలి. So wait guys, first time కనుక నా వ్లాగ్ చూసినట్టయితే please do like, share and subscribe to my channel. And మీకు కనుక ఈ ప్రాసెస్ నచ్చి నా వీడియోస్ నచ్చినట్టయితే కామెంట్ చేయండి, నెక్స్ట్ నెక్స్ట్ ఏ వీడియోస్ చేయాలో. ప్రతి కామెంటు చదివైతే నేను వీడియోస్ అయితే చేస్తాను డెఫినెట్గా. మనం ముందుగా పిసుక్కున్న చింతపండు పులుపు అయితే కూడా ఇక్కడ యాడ్ చేసేస్తాను. యాడ్ చేసిన తర్వాత ఇలా మరగాలి ఫ్రెండ్స్, ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుంది అనమాట పులుసు అయితే. సో చూడండి, ఈ టైంలోనే మీరు మీకు ఉప్పు కారం అవన్నీ సరిపోయలేదు కూడా చూసుకుని ఒకవేళ సరిపోలేనట్టయితే యాడ్ చేసుకోండి. నేను చేసిన ఎగ్ ఫ్రై క్లిప్ అయితే మిస్ అయిపోయింది. సో మన కర్రీ అయితే ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయింది అనమాట. ఇంక టేస్ట్ చేయడమే అంతే. వీడియో మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి. Thank you for watching.